ఇది కదా ఆఫర్ అంటే. ఇప్పుడు ఎంత కొంటే అంత free. Viara fine silver jewellery, Jubilee Hills check post, Hyderabad.
పెళ్లి కూతురంటే సుకుమారంగా, సున్నితంగా, మృదువుగా, అందంగా ముస్తాబైన అమ్మాయి రూపాన్ని ఊహించుకుంటాం. ఆమె ఏ రంగంలో ఉన్నా, ఎంత సాధికారత సాధించినా సిగ్గుల మొగ్గలవుతూ తల వంచుకుని తాళి కట్టించుకుంటూ అణకువగా ఉండాలనే పద్ధతికి దాదాపు అందరూ అలవాటైపోయారు. కానీ తన సిక్స్ ప్యాక్ కండలు చూపిస్తూ అందరినీ షాక్కి గురి చేస్తోందో పెళ్లి కూతురు. తన అద్భుతమైన శరీరాకృతితో వందల కొద్ది అవార్డులను సొంతం చేసుకున్న ఆ bodybuilder pre wedding షూట్లో భాగంగా వధువు గెటప్లో దిగిన ఫోటోలు నెట్టింట వైరల్గా మారాయి. కర్ణాటకకు చెందిన ప్రఖ్యాత bodybuilder చిత్ర పురుషోత్తం తన తాజా pre-wedding ఫోటోలతో ఇంటర్నెట్లో సంచలనం సృష్టించింది. ఆకట్టుకునే శరీరాకృతి, అనేక బాడీ బిల్డింగ్ ప్రశంసలకు పేరుగాంచిన చిత్ర ఇటీవల సాంప్రదాయ పెళ్లి కూతురు దుస్తుల్లో pre-wedding photoshoot పోజులిచ్చి సోషల్ మీడియాలో సంచలనం సృష్టించింది. ఆమె పెళ్లి రోజున ఆమె పసుపు నీలం రంగు కాంచీవరం పట్టుచీరను ధరించి దానికి సరిపోయే ఆభరణాలు ఆమె మొత్తం రూపాన్ని మెరుగుపరిచాయి. తరచుగా సిగ్గుపడే సాంప్రదాయ వధువుల మాదిరిగా కాకుండా చిత్ర కెమెరా ముందు ఫోజులిచ్చేటప్పుడు ఆత్మవిశ్వాసం, గాంభీర్యాన్ని ప్రదర్శించింది. సిక్స్ ప్యాక్ బాడీతో ఏమాత్రం గ్లామర్ తగ్గకుండా అందంగా ముస్తాబైన చిత్ర చూపర్లందరినీ మురిపించింది. సాంప్రదాయ కంచిపట్టు చీర ధరించి మెడ నిండుగా నగలను అలంకరించుకుంది. దీంతో పాటు తనలోని బాడీ బిల్డర్ను చూపించింది ఫిట్నెస్ ఫ్రీక్. ప్రస్తుతం bodybuilder సిక్స్ ప్యాక్ పెళ్లి కూతురు వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. చిత్ర పసుపు నీలం రంగు కాంచీవరం చీరను ధరించారు. చీరకు తగ్గట్లుగా ఆభరణాలు ధరించడంతో ఆమె లుక్ మరింత హైలైట్ అయింది. తన ప్రియుడితో చిత్ర వివాహం త్వరలోనే జరగనుంది. ఈ నేపథ్యంలో pre-wedding shoot కి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. తన ఫిట్నెస్ తో ఆమె ఇంటర్నెట్ ను ఊపేస్తున్నారు. పసుపు నీలం రంగు బార్డర్ ఉన్న కాంచీవరం చీరతో కండలు తిరిగిన దేహాన్ని చిత్ర ప్రదర్శించింది. అలాగే లేయర్డ్ నెక్లెస్, కమర్ బంద్, గాజులు, మాంగ్టీకా, చెవిదిద్దులు వంటి సాంప్రదాయ బంగారు ఆభరణాలు, ఒంటి నిండా టాటూలు, జడగంటలు వేసుకుని పూలతో వాలుజడను అలంకరించుకున్నారు. ఇక ఎప్పుడూ bodybuilder డ్రెస్సుల్లో కనిపించే ఆమె ఇలా చీర నగలతో దర్శనమివ్వడంతో నెటిజన్లు ఆశ్చర్యపోతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.